గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా పరిశీలకులు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఆదివారం లక్ష్మణచంద మండలంలోని వడ్జల్ గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన నామినేషన్ల స్వీకరణ కేంద్రాన్ని జిల్లా పరిశీలకులు ఆయేషా మస్రత్ ఖానం జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్తో కలిసి ఆకస్మికంగా పరిశీలించారు. ఈ తనిఖీ సందర్భంగా కేంద్రంలో ఏర్పాటు చేసిన వసతులు, రికార్డుల నిర్వహణ, హెల్ప్ డెస్క్ పనితీరును పరిశీలకులు సమీక్షించారు. పరిశీలకులు అధికారులకు సూచిస్తూ అభ్యర్థులకు పూర్తి సమాచారం అందేలా హెల్ప్ డెస్క్ ఎప్పుడు అందుబాటులో ఉండాలి, అధికారులు సమయపాలన ఖచ్చితంగా పాటించాలి, నామినేషన్ ప్రక్రియ మొత్తం పారదర్శకంగా, ప్రశాంతంగా సాగాలని తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ నామినేషన్లకు అవసరమైన అన్ని ఫారంలు, రిజిస్టర్లు సమృద్ధిగా ఉండాలి, ప్రతిరోజు దాఖలైన వివరాలను అప్డేట్ చేసే రికార్డులను భద్రంగా ఉంచాలి, నామినేషన్ల కాలం మొత్తం పటిష్ట పోలీస్ బందోబస్తు తప్పనిసరి అని ఆదేశాలు జారీ చేశారు. ఈ తనిఖీలో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, డిపిఓ శ్రీనివాస్, తహసీల్దార్ సరిత, ఎంపీడీఓ రాధా రాథోడ్, ఇతర ఎన్నికల సిబ్బంది పాల్గొన్నారు.
రిసిప్ట్ ఇస్తున్నారా వాళ్ళకు? రిసిప్ట్ చూపించండి ఒకటి.
డిపాజిట్.
డిపాజిట్ రసీదు. డిపాజిట్ ఇస్తారు కదా, అన్ని రసీదు ఇస్తారు. ఒకటి ఉంటుంది కదా, నామినేషన్ పేపర్ ఇచ్చారు, దాంతో పాటు ఇవన్నీ ఇచ్చారు.
RO madam.
Check list ఉన్నదా మీ దగ్గర?
ఇప్పుడు వాళ్ళు క్యాండిడేట్ సైన్ చేసుకొని ఇద్దరు సపోర్ట్ ఇచ్చి లోపలికి పంపిస్తారు. మిగతా వాళ్ళేమో మళ్ళీ బయట కౌంటర్లో వస్తారు. ఎవరైనా అవసరం ఉంటే ఇక్కడ సార్ని అడిగి
మీడియా వాళ్ళకి?
మీడియా వాళ్ళకి
మీడియాకి అక్రిడిటేషన్ కార్డు ఉన్న వాళ్ళకే అలౌ చేయాలి. అది లిస్ట్ మీకు.
ఎన్ని ఉన్నాయి మొత్తం టోటల్ నాలుగు పంచాయతీలు కలిపి?
34.
34 వార్డ్స్ ఉన్నాయి. 34 వార్డ్స్ తీసుకోవాలి.
నాలుగు సర్పంచ్.
ఇంకా ఏదో ఇష్యూ మీకు?
ఏం లేదు. ఇష్యూ ఏం లేదు. అంతా ఓకే.
ఫామ్ కూడా తీసుకొస్తున్నారు.
అంతే కదా.
ఏం చేస్తారు ఫస్ట్ మీరు?
నామినేషన్ పేపర్ చూస్తాను మేడం. తర్వాత వాళ్ళకి సంబంధించిన ఇవన్నీ ఉన్నాయా లేదా చూస్తాను.
ఎలక్ట్రల్ రోల్ కాపీ ఉందా మీ దగ్గర?
ఫస్ట్ నేను వాళ్ళ పేరు ఉందా లేదా అనేది చూసుకోవడానికి.
ఉన్నాయి, నాలుగు జీపీలు ఉన్నాయి మేడం. నాలుగు జీపీలకు ఎలక్టరల్ రోల్ కాపీస్.
జీపీలకు ఒకటి.
ఫస్ట్ ఓటర్ లిస్ట్లో నేమ్ చూడండి, రాంగ్. ఫస్ట్ ఇంపార్టెంట్ ఓటర్ లిస్ట్లో పేరు ఉంది. ఎవరికైనా ఆ ప్రపోజల్ పేరు చూసుకోండి.